ఆ బొట్టు ఎలా తయారు చేయాలి వాస్తవంగా అంటే దాన్ని పసుపుతో, సున్నముతో, దాంట్లో కొన్ని సుగంధ ద్రవ్యాలు వేసి మనం బొట్టు తయారు చేస్తారు.
ఓకే.
ఆ బొట్టు తయారు చేసే విధానం కూడా ఇప్పుడు ఈరోజు మార్కెట్లో మనకు ఆ బొట్టు దొరకట్లేదు, సరైనటువంటి కుంకుమ మనకు లభించట్లేదు.
అవును.
బొట్టు ఎందుకు పెట్టుకోవాలి అని ముఖ్యంగా అంటే దీనికి ఒక శాస్త్రీయత ఉంది. దీని వెనకాల మనము ఇంగళ, పింగళ, సుషుమ్న నాడు అని చెప్పేసి ఇది కేంద్రం. ఈ భ్రుకిటి మధ్య ఉన్నటువంటి కేంద్రంలో ఈ మూడు నాడులు ఉంటాయి. అంటే మానవ శరీరంలో ముఖ్యంగా చెప్పాలంటే 72,000 నాడులు ఉంటాయి. ఆ నాడులన్నిటి కూడా కేంద్రం ఏంటంటే ఈ యొక్క భ్రుకిటి అని చెప్పి మనకు చెప్తున్నారు శాస్త్రంలో. కాబట్టి ఆ భ్రుకిటి మధ్యలో ఈ యొక్క పసుపుతో చేసినటువంటి కుంకుమను ధరించడం వలన ఆ నాడీ వ్యవస్థ అంతా కూడా సక్రమంగా పనిచేస్తుంది.
ఓకే.
ఏదైనా నరాల్లో వీక్నెస్ ఉన్నప్పుడు మనిషి జీవన మనుగడ సిద్ధపడదు, అంటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే నాడీ వ్యవస్థ సరిగ్గా ఉండాలి అంటే ఒక బొట్టు పెట్టుకోవడం వలన కూడా నాడీ వ్యవస్థ సక్రమంగా జరిగే అవకాశం ఉంటుంది. ఇది ఒక శాస్త్రీయత విధానం.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క మానవుడికి మంచి చక్కగా రెడీ అవుతున్నాడు అన్నప్పుడు మంచి వస్త్రాలు వేసుకున్నాడు, అన్నీ బాగున్నాయి, బొట్టు లేదనుకోండి. ఆ బొట్టు లేని కారణంగా ఏమవుతుందంటే ఆ వ్యక్తికి వేరే యొక్క కన్ను దృష్టి వీళ్ళ మీద పడుతుంది. ఆ వ్యక్తి మీద పడడం వలన వాళ్ళలో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా వీడి మీదకి ప్రభావం చూపిస్తుంది. అదే బొట్టు పెట్టుకున్నాం అనుకోండి, డైరెక్ట్గా ఆ బొట్టు మీదకి వెళ్తుంది వాడి దృష్టి.
కరెక్టే కరెక్ట్.
అక్కడ చూడడం వల్ల ఏమవుతుంది అంటే ఆ బొట్టు మీదకి పోవడం వల్ల శరీరంలో ఉన్నటువంటి ఈ యొక్క అవయవాలపైన ఎక్కడా దృష్టి వెళ్ళదు కాబట్టి ఆ బొట్టు పెద్దగా పెట్టుకోవడం వలన అక్కడ వెళుతుంది కాబట్టి ఆ బొట్టు వీళ్ళని రక్షిస్తుంది.
వాస్తవమే శాస్త్రి గారు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులు మన ఎదురుంగుంటే బొట్టు పెట్టుకున్న వ్యక్తి దగ్గరికి ఎక్కువ చూపు పోతూ ఉంటుంది.
అవును, ఎంత చూసినప్పటికీ కూడా వాడికి నరదృష్టి పడదు.
ఇది వాస్తవం. అవును. ఓ ఓకే.
అదొక విధానం. కాబట్టి ఆరోగ్యంగా నాడీ వ్యవస్థను సక్రమంగా పనిచేస్తుంది. రెండోది ఆ నరదృష్టి పడకుండా కాపాడుతుంది. తర్వాత అలంకరణ ఒక ముఖానికి అలంకరణంగా మనకు కనిపిస్తుంది అన్నమాట. అంటే అందంగా కనిపిస్తుంది ముఖం.
ఓకే.
అదే బొట్టు లేని ముఖం అయితే అందంగా కనిపించదు, అందహీనంగా కనిపిస్తుంది. అంటే బొట్టున్న వాళ్ళకి బొట్టు లేని వాళ్ళకి ఒక కళ అనేటటువంటిది ఆ మనుషుల లోపల మనకి కనిపిస్తుంది. వాడు అందహీనుడైనా కూడా ఎంత అందంగా కనిపింటే వ్యక్తి ఇద్దరు పక్క పక్క నిల్చుంటే అందహీనుడైనటువంటి వాడు బొట్టు పెట్టుకుంటే వాడు అందంగా కనిపిస్తాడు, అందంగా ఉన్నవాడు అందహీనుడిగా కనిపిస్తాడు. ఇది బొట్టుకున్నటువంటి ప్రత్యేకత అనమాట.
అవునవును.
కాబట్టి 10 మంది ఉన్నారు బొట్టు లేని వాళ్ళు, బొట్టు ఉన్న వాడికి ప్రత్యేక స్థానం ఉంటుంది అక్కడ. మీరు చూడండి, అంటే వాడికి మనం ప్రత్యేకంగా గౌరవించవలసిన అవసరం లేదు, మన మనసులోనే మనం అనుకుంటాం ఏదో ఒకటి ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
అవునవును.
కాబట్టి ఒక విభూతి కానీ లేకపోతే తిలకధారణ కానీ ఏదో నామాలు కానీ వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు, వైష్ణవ సాంప్రదాయము, శైవ సాంప్రదాయము, అట్లా రకరకాల ఆచారాలు ఉన్నాయి. ఏదో ఒక బొట్టు పెట్టుకోవాలి హిందూ అనేవాడు, అది మన సాంప్రదాయం. కానీ ఈరోజు ముఖాలు ఏమైపోయినాయంటే ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ఆడవాళ్ళకు బొట్టు లేదు, మగవాళ్ళకు బొట్టు లేదు.
ఆడవాళ్ళు సరైనటువంటి వస్త్రాలు ధరించట్లేదు, మగవాళ్ళు సరైన వస్త్రాలు ధరించట్లేదు. అంటే వస్త్రాలు ఎందుకు ధరిస్తున్నామంటే దేశ కాల పరిస్థితులను బట్టి ఒక దేశంలో ఒక విధానం ఉండొచ్చు కాక, కానీ భారతీయులకేమి రోగం పుట్టింది నాకు అర్థం కాలేదు.
అవును.
కానీ భారతీయులు ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు ఏవైతే దుస్తులు ధరించాలో ఆ దుస్తులు ధరించలేకపోతున్నారు. అంటే నిండు వస్త్రాలు ధరించలేకపోతున్నారు. ఇప్పుడు యూత్ని తీసుకోండి, మీరు యువతను తీసుకోండి. యువత ఏమవుతుంది అంటే ఇప్పుడు మనకి ఏమైపోయిందంటే హీరోలు మనకి ఆదర్శమైపోయారు, యువతకు
అవును, సినిమాల్లో ఏది చూస్తే అదే మనం బయట ఫాలో అవ్వాలి,
ఫాలో అవుతున్నారు. అంటే ఒక హీరో చినిగిపోయినటువంటి బట్టలు వేసుకుంటే అదే టైపు బట్టలు యూత్ వేసుకుంటుంది. అంటే వాని ఫ్యాన్స్, ఆ యొక్క హీరో ఫ్యాన్స్ అక్కడ ఉంటారు కాబట్టి ఏది ఆచరిస్తే అది ఆచరిస్తారు. ఆ హీరో బొట్టు పెట్టుకోకపోతే హీరో బొట్టు పెట్టుకోడు, ఈ యువత అంతా బొట్టు పెట్టుకోదు. ఆయన చినిగిపోయిన బట్టలు వేసుకుంటే ఈయన చినిగిపోయిన బట్టలు వేసుకుంటాడు.
అదొక కథను ఒక కథలాగా చూడకుండా దాన్ని రియాలిటీగా అనుకుంటారు.
రియాలిటీగా అంటే వాళ్ళు నిత్య జీవితంలో వాళ్ళు ఏంటంటే వాళ్ళ డబ్బు వాళ్ళ బిజినెస్ కాగా వాళ్ళు చేసుకుంటున్నారు.
అవును.
దాన్ని ఆధారం చేసుకుని వాళ్ళ సినిమాని చూసి ప్రభావం చేత వీళ్ళు మారిపోతున్నారు. అంటే దీనివల్ల ఏమవుతుంది అంటే వాళ్ళకి నష్టం జరగదు, వాళ్ళ సంపాదన గురించి చేస్తున్నటువంటి పని వాళ్ళు. కానీ యువత చెడిపోతుంది. అంటే ఆచార సంప్రదాయాలు అనేటివి కూడా కనుమరుగైపోతున్నాయి. కాబట్టి నేను యువత గుర్తు చేసేది ఏమిటంటే, ఒక ముస్లిం ఉండి అనుకోండి, ఆ ముస్లిం చక్కగా తను టోపీ ధరిస్తున్నాడు. ఒక క్రిస్టియన్ ఉండంటే బొట్టు పెట్టుకుంటూనే ఉంటున్నాడు, ప్రసాదం తీసుకోవడం లేదు, ఏమి చేయట్లేదు, వాళ్ళ ఆచారం వాళ్ళు పాటిస్తున్నారు. అంటే హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళు కూడా పరమతానికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ ఆచారాలు తప్పకుండా తూచా తప్పకుండా పాటిస్తున్నారు. నువ్వు జన్మతః హిందూ ధర్మంలోనే పుట్టి నీకు బొట్టు తెలియదు, నీకు ఆచారం తెలియదు, మడి తెలియదు, పద్ధతులు తెలియదు. అంటే ఇది ఇక్కడ ఒక మతము కులంతో సంబంధమైనటువంటి విషయాలు కావివి. ప్రతి మనిషి కూడా జన్మించిన నుంచి మరణించేంత వరకు కూడా ఇవి ప్రధానంగా ఆరోగ్య రహస్యాలు దాగిన హిందూ ధర్మంలో.
అవును, పెద్దవాళ్ళు ఏం ఊరికే పెట్టలేదు. ఇప్పుడు మీరు బొట్టు గురించి చెప్తుంటూనే నిజంగా చాలా.
ఆరోగ్య రహస్యాలు దీంట్లో దాగి ఉన్నాయి తప్ప వీళ్ళు పెట్టుకుంటే నష్టం అవుతుందని, వాళ్ళు పెట్టుకుంటే నష్టంగా అనేది లేదు ఇక్కడ విషయం. ఎవరైనా బొట్టు ధరించవచ్చు.